సమయాన్ని ఈరోజు మా కోసం మీరు ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా విషయాలు తను షేర్ చేసుకున్నాడండి మీతోటి. నా పేరు డాక్టర్ Katragadda భారతి. నా వృత్తి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. ప్రవృత్తి పోయమ్స్ రాయడము, సమాజంలో జరిగేటటువంటి అనేక సమస్యల గురించి స్పందిస్తూ వాటిని నా కవితా రూపంలో తీసుకురావడము, అనేక కవితా సమ్మేళనాల్లో నా యొక్క వాయిస్ని వినిపించడము, అదొకటి. ఇంకొకటి ముఖ్యమైనటువంటిది ఈ మరణించినా జీవించండి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ఏదైతే ఒక ఉద్యమం అన్నమాట ఇది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అనేటువంటిది అందరి ప్రజల దృష్టిలోకి వచ్చింది, కానీ ఈ ఉద్యమం రాలేకపోతుంది. ఎందుకు రాలేకపోతుంది అంటే ప్రజల్లో దాని మీద ఒక అవగాహన అనేటటువంటిది లేకపోవడం వలన what is ఇదేంటి అసలు, ఈ అవయవదానం ఏంటి, ఈ దేహదానం ఏంటి, ఇంత పెద్ద విషయాలు తీసుకొని మీరు మా దగ్గరికి రావడం ఏంటి అనేటటువంటి ఒక డౌట్ రావచ్చు. నిజమే, అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది. చావు గురించి మనం మాట్లాడుకోవాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం అనేటటువంటిది ఉంటుంది. కానీ ఎల్ఐసీలు కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, ఇవన్నీ కూడా చావుతోనే ముడిపడి ఉంటాయి. చనిపోయిన తర్వాత ఏంటి పాలసీలు, ఏం కట్టాలి అనేటటువంటివి మీరు మాకు చెప్తూ ఉంటారు. మేము మరణించిన తర్వాత మన బాడీ అనేటువంటిది మళ్ళీ తిరిగి ఎట్లా సహాయం చేస్తుంది సమాజానికి అనేటటువంటి విషయాల్ని ఒక చిన్న శ్లోకం అనేటటువంటిది ఉంది. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారార్థం ఇదం శరీరం. పరుల కోసమే చెట్లు ఫలాలనిస్తున్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి, గోవులు పాలనిస్తున్నాయి. అలానే మన యొక్క శరీరం అనేటటువంటిది కూడా మనం మరణించిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడాలి అనేటటువంటి ఒక మంచి కాన్సెప్ట్ అనేటటువంటిది అందులో ఉంది. ఇప్పుడు సార్ చాలా చెప్పారు మీకు, మరణించినా జీవించండి అంటే మరణించిన తర్వాత కూడా మనం జీవించే ఉంటాము. ఏ విధంగా జీవించి ఉంటాము, చరిత్రలో మన యొక్క పేరు అనేటటువంటిది సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉండాలి అంటే మనం సమాజం కోసము ఏదో ఒకటి చేసి ఉండాలి. మన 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 అడుగులు మన వెనక్కి తిరిగి చూసుకుంటే మనము మన ఫ్యామిలీ ఓకే, అది అందరికీ ఉంటుందండి. నాణ్యానికి రెండు వైపులు ఎట్లా అయితే ఉంటాయో అట్లానే ఒక నాణ్యానికి ఒకవైపు మనము మన ఫ్యామిలీ, మన స్వార్థము, మన సర్వీస్ ఇదంతా ఉంటే, రెండో వైపు రెండో కోణం అనేటటువంటిది నా వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం అనే.